ఉపాధి హామీలో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ కూటమి అభ్యర్థి సిఎం రమేష్ సతీమణి శ్రీదేవి విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సీపట్నం మండలం గబ్బాడలో ఉపాధి పనులు చేస్తున్న కూలీలతో ఆమె మాట్లాడారు. కేంద్రం నిధులిస్తుంటే పనిముట్లు సైతం కొనుగోలు చేయకుండా వాటిని రాష్ట్రం పక్కదారి పట్టిస్తోందని ఆరోపించారు. డిగ్రీ, పీజీలు చేసిన యువత సైతం ఉపాధి పనుల్లోకి వెళ్తున్నారంటే రాష్ట్ర పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. రాష్ట్రానికి వచ్చే కంపెనీలను షేర్ల పేరుతో భయపెట్టి ఇతర ప్రాంతాలకు తరిమేస్తున్నారని, అందువల్ల యువతకు ఉపాధి లేకుండా పోతోందన్నారు. డిగ్రీ చదువుకున్న యువతకు జీవనోపాధి లేక మత్తుకు బానిసలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిని చూస్తే ఐదేళ్ల పరిపాలన చేసిన జగన్మోహనరెడ్డి రాష్ట్రాన్ని ఎంత నిర్లక్ష్యం చేశారో అర్థం చేసుకోవచ్చన్నారు. కరెంటుతో పాటు నిత్యావసర ధరలు విపరీతంగా పెంచి ప్రజలపై ఆర్థికంగా భారం మోపుతున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ను అధికారం నుండి దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి సిఎం రమేష్ అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటారన్నారు. ఏ సమస్యనైనా పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. అధికార ప్రభుత్వం ఇచ్చే తాయిలాలకు లోను కాకుండా సీఎం రమేష్, అయ్యన్న పాత్రుడులను గెలిపించాలని ఆమె కోరారు.
ఈరోజు గబ్బాక పంచాయతీకి ఇక్కడికి వచ్చాము. జనరల్గా మొత్తం ఈ NREGS works దగ్గరికి అన్నిటి దగ్గరికి ఎవ్రీ డే నేను వెళ్తున్నానండి, ప్రతిరోజు వెళ్తున్నాను. కనీస అంటే ఎక్కడ ప్రతి దగ్గరకు వచ్చి నేను బయలుదేరేటప్పుడు నన్ను అడుగుతున్నారు, అమ్మ మాకు పారలు లేవు, మాకు గడ్డపారలు లేవు, గుణపాలు లేవు, మాకు ఇక్కడ వర్క్ చేసుకోవటానికి వర్క్ మెటీరియల్ లేదు అని అడుగుతున్నారు. ఫస్ట్ డే నాకు అర్థం కాలేదు, ఎందుకు వర్క్ మెటీరియల్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, ఇది గవర్నమెంట్ ప్రధానమంత్రి ఇచ్చే పథకం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది డౌట్ వచ్చింది. అసలు ఎందుకు లేదు వీళ్ళకి అని ఫస్ట్ డే నేను మొత్తం ప్రతి దగ్గర వెళ్ళిన దగ్గరల్లా కనీస సదుపాయాలు ఉండాలండి వాళ్ళకి. ఇక్కడ మీరు ఒకసారి అలా కెమెరా చూపిస్తే టెంట్లు వెయ్యాలి, టెంట్లు లేవు. వాళ్ళు వాళ్ళుగా పాపం సెల్ఫ్గా చిన్న తాటి మట్టలతో వాటితోటి షేడ్ కంపల్సరీ. ఈ ఎండలో షేడ్ 100% ఇవ్వాల, షేడ్ ఇవ్వలేదు. పైగా ఇక్కడ ఉన్న వాళ్ళకి తప్పకుండా మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు. పూర్వం గవర్నమెంట్లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండిందో ఆ గవర్నమెంట్లో మజ్జిగ ప్యాకెట్లు, వాళ్ళకి ఆ నీళ్లు, షెడ్ కొరకు, నీడ కొరకు షెడ్ అన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంటే పనిముట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏదీ లేదు. ఈ ప్రధానమంత్రి నుంచి వచ్చే పథకం ఇది, ఆయన ఇచ్చే డబ్బులు ఇవి, ఆయనే ఈ పనిముట్ల కొరకు కూడా డబ్బులు. ఇంకొకటి అతి ముఖ్యంగా ఏమంటే డిగ్రీలు పీజీలు చదువుకున్న పిల్లలు ఈ చెరువు పని చేస్తున్నారు. ఏం బాబు అంటే ఉద్యోగం. ఈ 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ప్రొవైడ్. నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరూ ఎలాంటి ప్రలోభాలు లాస్ట్ మినిట్లో పెట్టే ప్రలోభాలు ఏదైతే చండాలమైన ఉన్నాయో ఆ చండాలానికి లొంగకుండా వీళ్ళందరూ ఓట్లేస్తానని నాకు చెప్తున్నారు. ఆ డబ్బులు అయితే నేనైతే అది కూడా ప్రజల డబ్బే కాబట్టి తీసుకోండి, మీరేం ఫీల్ కావద్దండి, అది కూడా మీ డబ్బులే అని చెప్తాను. ప్రతి ఒక్కరూ మేడం తప్పకుండా మీరేం భయపడద్దండి, సీఎం రమేష్ గారికి కమలం గుర్తుకు మేము ఓటేస్తాం, చంద్రబాబు నాయుడిని సీఎం అని చేస్తాం, నరేంద్ర మోడీ ఆల్రెడీ పిఎం, ఆయనకు మన అనకాపల్లి నుంచి అత్యంత మెజారిటీతో సీఎం రమేష్కు ఓటేసి గెలిపిస్తామని అందరూ చెప్తున్నారు.